కెనడా పౌరసత్వ నిబంధనల్లో మార్పులు భారతీయులకు ప్రయోజనం చేకూరనుంది. కెనడా పౌరసత్వం కోసం ఎదురు చూస్తున్న వారికి మరికొన్నాళ్లలో తీపి కబురు వెలువడనుంది. అతి త్వరలోనే పౌరసత్వ నిబంధనల్ని కెనడా సర్కార్ మార్చనుంది. ఇందుకోసం పౌరసత్వ చట్టాన్ని సవరిస్తూ తయారు చేసిన బిల్లు C3కి ఇప్పటికే ఆమోదముద్ర లభించినట్లు వార్తలొస్తున్నాయి. ఈ సంస్కరణలతో అనేక మంది భారతీయ కుటుంబాలకు ప్రయోజనం చేకూరనుంది. విదేశాల్లో జన్మించిన పిల్లల తల్లిదండ్రుల్లో కనీసం ఒకరైనా కెనడాలో పుట్టడమో కన్నుమూయడమో జరిగి ఉండాలి. వారికే పౌరసత్వాన్ని అందించాలని 2009లో కెనడా నిబంధన తీసుకొచ్చింది. దీని కారణంగా చాలా మంది పౌరసత్వాన్ని కోల్పోయే పరిస్థితి ఎదురైంది. కానీ అంటారియో న్యాయస్థానం ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది. దీనిని ప్రభుత్వం కూడా అంగీకరించి అపీల్కు వెళ్లలేదు. తాజాగా తీసుకురానున్న బిల్లు ద్వారా పాత నిబంధన ప్రకారం పౌరసత్వం కోల్పోయిన వారందరికీ ఇప్పుడు సిటిజన్షిప్ వచ్చే అవకాశాలున్నాయి. కెనడా బయట జన్మించిన తల్లిదండ్రులు పిల్లలను కనడానికి లేదా దత్తత తీసుకోవటానికి ముందు కనీసం 1095 రోజులు దేశంలోనూ ఉన్నట్లు నిరూపించుకోవాలి. బ్రిటన్, అమెరికా, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో పౌరసత్వ ప్రక్రియలు ఇటువంటి విధానాలను పాటిస్తున్నారు. కేబినెట్ ఉత్తర్వు తేదీని నిర్ణయించిన తర్వాత ఈ చట్టం అమల్లోకి వస్తుంది. న్యాయస్థానం కూడా దీని అమలు తుది గడువును 2026 జనవరి వరకు పొడిగించింది. ఇది అమల్లోకి రాగానే పౌరసత్వ దరఖాస్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతుందని న్యాయవాదులు అభిప్రాయపడుతున్నారు.